అంతరిక్షంలోకి రాకెట్లతో పాటు మానవులు వెళుతున్న నేటి ఆధునిక యుగంలో సామాన్య ప్రజలు ఇంకా మూఢనమ్మకాలను వదలడం లేదనడానికి సాక్ష్యం ఈ వార్త. మంత్రాలకు చింతకాయలు రాలవన్నట్లుగా నేటికీ ప్రజల్లో మాత్రం మార్పు కనిపించడం లేదనడానికి నిదర్శనంగా ఈ సంఘటన నిలుస్తుంది. రుద్రంగి మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్ సమీపంలో రోడ్డుపై అన్నాన్ని పసుపు, ఎరుపు, తెలుపు రంగుల్లో ముద్దలుగా చేసి విస్తరాకులు పెట్టారు. అలాగే మండల పరిషత్ కార్యాలయ సమీపంలో నిమ్మకాయలు, కొబ్బరికాయలు, ఒక కోడిగుడ్డు కట్ చేసిన కోడిని విస్తరాకులో వేసి రోడ్డుపై పెట్టడంతో ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. మెయిన్ రోడ్డుపై ఇలా భయం లేకుండా క్షుద్ర పూజలు చేయడంతో ప్రజలు అటుగా వెళ్లాలంటే భయపడుతున్నారు. చిన్నపిల్లలు స్కూల్కి వెళ్లే ప్రదేశంలో మంత్రించిన వ్యర్థాలు పడేయడంతో చిన్నారులు సైతం వింతగా చూస్తూ భయపడుతున్నారు. మూఢనమ్మకాలపై పోలీసులు, జన విజ్ఞాన వేదిక ప్రతినిధులు విస్తృతంగా ప్రచారం నిర్వహించినా ప్రజల్లో మాత్రం మూఢనమ్మకాలపై అవగాహన కనిపించడం లేదనడానికి ఈ సంఘటన స్పష్టంగా కనిపిస్తుంది. ప్రజలు తిరిగే చోట ఇలాంటివి పడేయడంతో అటుగా వెళ్లేవారు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇలాంటి కార్యక్రమాలను చేసేవారికి చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.